నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో ముప్పై తొమ్మిదో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి అన్నంగి ప్రసాద్ ఆధ్వర్యంలో పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ శుక్రవారం జరిగిన ఫైనల్ మ్యాచ్తో విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖామంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి విచ్చేశారు. ఫైనల్స్లో విజేతగా నవాజ్ పదకొండు టీం నిలవగా, రన్నర్గా లగాన్ టీం విజయం సాధించింది. విజేతలకు ట్రోఫీతో పాటు విన్నర్ నవాజ్ పదకొండు టీంకి ఇరవై వేలు నగదు బహుమతి, రన్నర్ లగాన్ టీంకి పదివేలు నగదు బహుమతిని రమాదేవి అందచేసి అభినందించారు.